Hey guys, welcome back to our channel Miracle Family. So first of all మన ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Channel చూస్తున్న వారందరికీ అండ్ అలాగే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మనలాంటి హౌస్ వైఫ్ అందరికీ కూడా మన ఛానల్ అనేది షేర్ అవుతుంది, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి వీడియోను మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు టాపిక్ ఏంటంటే, మెయిన్గా మార్నింగ్ న్యూస్ పేపర్ చూసిన తర్వాత మైండ్ అంతా కొద్దిసేపు బ్లాక్ అయిపోయింది. ఎందుకు నేను బీఎడ్ చేసిన, అసలు నేను ఎందుకు చదువుతున్నా ఈ డిఎస్సి కోసం, నాకు అవసరమా, ఇంత నేను ఎఫర్ట్ పెట్టి చదవడం ఎందుకు అనేది నాకు అనిపిస్తుంది. లిటరల్గానైతే హైకోర్టు చేతులు ఎత్తేసింది, ప్రభుత్వం మనల్ని పట్టించుకోదు. సో మన బిఎడ్ వాళ్ళ బాధ ఎట్లయిపోయిందని అంటే, ఎవరు మనల్ని పట్టించుకోరు, కానీ మనం మాత్రం చదవాలా. చదివిన తర్వాత తీరా మనం ఎగ్జామ్స్కి పోయేసరికి మనకు ఒక్క పోస్ట్ ఉంటుంది. ఆ ఒక్క పోస్టుతోని మనము ఇంతమంది ఒక దాదాపు ఒక 4 lakhs members అన్న ఉంటామచ్చు దాదాపుగా. ఆ 4 lakhs members మనం పోస్ట్ పడతాం. అంటే ఒక్కటే పోస్ట్ 4 lakhs కాదు, డిస్ట్రిక్ట్ వైజ్ డివైడ్ అవుతాయి కాబట్టి ఇప్పుడు ఒక డిస్ట్రిక్ట్లో ఒక్క పోస్టుకు ఒక 10,000 ఉన్నా కూడా ఆ ఒక్క పోస్ట్ కోసం 10,000 మంది కొట్లాడుతూ ఉంటాం. ఎంత ఎఫర్ట్ పెడతామో అనేది మనకు తెలుసు. ఇక్కడ ఇంట్లో పిల్లల్ని చూసుకొని, భర్తను చూసుకొని, ఒక జాబే మనకు ఒక గోల్ అనుకొని దానికోసం ముందుకు వెళ్ళే వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం ఉంటుంది. ఎలాంటి జాబ్ లేకుండా ఒక కుటుంబం మీద మనం డిపెండెంట్గా ఉండి వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంటుంది. కొందరైతే మ్యారేజ్ చేసుకోకుండా జాబ్ కోసమే డిఎస్సియే మనకు ఒక అంబిషను జాబ్ లాగా అని ముందుకెళ్ళే వారు కొందరు ఒక్కొక్క వాళ్ళు ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళ పరిస్థితి అందరినీ కలుచుకుంటే నాకే మస్తు బాధ అనిపిస్తుంది. అసలు నేనే ఇంత బాధపడుతుంటే వీళ్ళందరూ ఇంకా ఎంత బాధపడాలా లైఫ్లో. నాకు చాలా డేస్ నుంచి చాలామంది అక్క మన బిఎడ్ వాళ్ళ గురించి మాట్లాడండి మాట్లాడండి అని అంటే నేను ఎక్కువగా దాని గురించి ఇన్వాల్వ్ కాకపోతుండే. ఎందుకంటే ఒక యూట్యూబర్కి ఎవరికైనా కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటిని మనం దాటిపోతే ముందుకు పోతే తర్వాత వాటి నుంచి వచ్చే పరిణామాలన్నీ మనము ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నట్టు. సో వాటిని మనం ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉండాలా, ప్లస్ ఏదైనా సరే అని ముందుకెళ్ళాలా అనే ధైర్యం కూడా ఉండాలా. సో అట్లా నేను కొంచెం భయపడుతుంటే, ఎందుకంటే ఇది ఇప్పుడు హైకోర్టులో ఉంది కేసు, మనము ఏం మాట్లాడినా ప్రభుత్వం నుంచి మనకు మళ్ళీ ఏమన్నా ఒత్తిడి రావచ్చు, వస్తాయి కూడా అట్లాంటివి. ఎందుకంటే చూసినాం లాస్ట్ టైం ఇట్లా కొన్ని వాటి వల్ల. సో ఎందుకు మనకు అవసరమా అని చెప్పేసి నేను ఆల్రెడీ చాలా మందికి మెసేజెస్ కామెంట్స్ వస్తూనే ఉన్నా కూడా నేను వాటికి నేను కొన్నిటికి రిప్లై ఇచ్చి కొందరికి మెయిల్ త్రూ కాంటాక్ట్ అవ్వండి ఇట్లా అని కూడా చెప్పిన, క్లారిటీ చెప్పడానికి ఏంది సిచ్యువేషన్, ఎందుకు మాట్లాడలేకపోతున్నాము అని చెప్పేసి. సో అసలు ఈరోజు మొత్తానికైతే ఈరోజు హైకోర్టు కూడా చేతులు ఎత్తేసింది. అంటే ఈరోజు న్యూస్లో ఎట్లా ఇచ్చిందంటే ఎస్జిటి పదోన్నతుల జోక్యానికి హైకోర్టు నిరాకరణ. ఈ న్యూస్ చూసిన తర్వాతనైతే అసలు నాకు నేను ఈ ప్రిపరేషన్ కంటిన్యూ చెయ్యన్నా చెయ్యొద్దా, అసలు ఏం జరుగుతుంది, ఎట్లా అవుతుంది, అసలు లైఫ్ లాస్ట్కు ఇంత చదివి చదివిన తర్వాత తీరా కూడా ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోకుండా డైరెక్ట్ డిఎస్సి చేస్తే డిఎస్సిలో కూడా పోస్టులు లేకుంటే ఏంది పరిస్థితి? ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, మీరు ఎందుకు డిఎస్సి డిఎస్సి అని అనుకుంటారు, ఇంకా మోడల్ స్కూలు గురుకుల కూడా ఉన్నాయి అని చెప్పేసి కూడా మీరు అనుకోవచ్చు. చాలా మంది 90s కిడ్స్లలో చదివిన వాళ్ళందరూ తెలుగు మీడియం స్టూడెంటే ఉంటారు. That village background, అది కూడా మన జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది, మన విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళ ఎక్కువ ఉంటారు దీంట్లో. సో ఇప్పుడు ఇక్కడ మనకు ఆప్షన్ ఏంటి అంటే డిఎస్సి అనేది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి the best ఆప్షన్గా చూజ్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, ఈ సర్వీస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కంప్లీట్లీ డిఫరెంట్ సొసైటీకి దీనికి, అంటే సొసైటీ మీన్స్ గురుకులాకి దీనికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మనము ఎక్కువ ప్రియారిటీ లైక్ చేసే జాబ్ ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ జాబ్. ఈ స్కూల్ అసిస్టెంట్ మనం చూజ్ చేసుకొని చదువుతూ వెళ్తూ ఉంటే ఇప్పుడు మన పోస్టులు మనకు డైరెక్ట్ 80% ద్వారా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే మనకు చాలా పోస్టులు వస్తాయి. మినిమం ఇప్పుడు ఇక్కడ ఒక్కటి వచ్చినా కూడా తర్వాత ఒక 5 అన్న ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాకుండా మొత్తం ప్రమోషన్ల ద్వారా ఫిల్ చేస్తే అసలు మనం బిఎడ్ చేసి ఎందుకు? అట్లాంటప్పుడు బిఎడ్ కూడా మనకు ఎడ్యుకేషన్ పరంగా బిఎడ్ పెట్టాల్సిన అవసరమే లేదు కదా. ఇప్పుడు వాళ్ళు ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి బిఎడ్కి 2 ఇయర్స్ మనము క్లాసెస్ తీసుకొని ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత తీరా మళ్ళీ వచ్చి చూస్తే ఇక్కడ చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళే వీళ్ళు ప్రమోషన్ కొట్టి వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ అంత చదువు చదివి మళ్ళీ ఇక్కడ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం ఎందుకు? అట్లాంటప్పుడు మొత్తం బిఎడ్నే క్లోజ్ చేస్తే అయిపోతుంది కదా. అట్లా మరి మన గవర్నమెంట్ నుంచి అయినా కూడా ఒక మాట అట్లా అనుకున్నా కూడా అసలు ఇప్పుడు ఈ తెలియక చాలా మందికి ఏమవుతుందని అంటే బిఎడ్ చేస్తే ఒక టీచర్ కావచ్చు. ఇప్పుడు డిగ్రీ చేసిన ప్రతి ఒక్క ఉమెన్ ఏమనుకుంటుంది, ఎక్కువ మంది హౌస్ వైఫ్స్ అయితే చాలా మంది బిఎడ్ చేయాలా, పీజీ చేస్తే మళ్ళీ మనం కాలేజీలలో టీచింగ్కి వెళ్తాము వెళ్ళము. మా 90s కిడ్లో వాళ్ళు అయితే 90% ఇదే అనుకునేవాళ్ళు. సో ఈరోజు న్యూస్ చూసిన తర్వాత అయితే అన్ని ఆశలంతా అవిడాశల్లాగా అయిపోతున్నాయి. అసలు ఈ బిఎడ్ వాళ్ళ బాధ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఒక కోర్టు వినట్లేదు. అసలు ఏమైతుందంటే అసలు ఈ పిటిషన్ వేసిన సార్ కూడా ఈరోజు నేను న్యూస్ పేపర్లో మొత్తం చూసిన క్లారిటీగా 1999 నుంచి GO number 1998 సారీ, జీవో నంబర్ 108ని అమలు చేయడం అనేది అన్యాయం అంటూ కిరణ్ కుమార్తో సహా 20 మంది ఈ పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. సో ఇప్పుడు హైకోర్టు చేతులు ఎత్తేసింది. ఇక్కడ ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ ఏంటి నెక్స్ట్ అంటే గవర్నమెంట్కి వెళ్ళడము లేదా సుప్రీంకోర్టుకి వెళ్ళడం. ఇప్పుడు సుప్రీంకోర్టులో అయినా కూడా టైం టేకింగ్. ఒక్కసారి మనం కోర్టు కేసు వేసినామని అంటే దానికి కొంచెం టైం టేకింగ్ పని. ఇప్పుడు అంతలోపు మనకు గవర్నమెంట్ వాళ్ళే కొంచెం మనకు ఇనిషియన్ తీసుకొని ముందుకొచ్చి చెప్తే బాగుంటుంది. ఎక్కడ ఏం చేయాలో కూడా ఎవరికి అర్థం కాని పొజిషన్లో అయింది బిఎడ్ వాళ్ళదైతే నిజంగా. ఇంకా వీళ్ళందరికీ హ్యాట్సప్, వీళ్ళు డేర్గా ముందుకెళ్ళి ఇప్పుడు కిరణ్ కుమార్ తో సహా 20 మంది పిటిషన్ దాఖలు చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much brothers and sisters. ఎందుకంటే మేము మనందరి కోసం వీళ్ళందరూ కష్టపడుతున్నారు లిటరల్గా. సో మనం ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేయాల్సినవి కరెక్టే. నాకు రీసెంట్గా చాలా వరకు మెసేజ్లు వచ్చినాయి, మాట్లాడండి మాట్లాడండి అని అంటే నేను భయపడేదాన్ని. అంటే ప్రభుత్వం నుంచి మళ్ళీ ఎవరన్నా మనకి ఇబ్బంది పెడితే ఎట్లుంటుంది సిచ్యువేషన్, ఇంకో రకంగా ఉంటుంది కదా అని చెప్పేసి. రియల్గా చెప్పాలంటే ఎవరు ఏ టీచర్ కూడా ఒకసారి చూడండి మీరు, రామ్మోహన్ రావు సార్ కానీ, ఈగురం టీవీ సార్, నరేష్ సార్ కానీ, జాన్ రెడ్డి సార్ కానీ, ఎవరైనా కూడా ఈ కేసు గురించి ఎవ్వరు ముందుకొచ్చి ఎక్కడ వీళ్ళు పోరాటం అనేది చెయ్యరు, మాట్లాడరు. జస్ట్ ఒక చిన్నగా చెప్తారు, వాళ్ళు చెప్పే దాంట్లోనే కొంచెం చెప్పి వదిలేస్తారు. ఎందుకు రారు అని అంటే వాళ్ళు రాకపోవడానికి వాళ్ళది కాదు మిస్టేక్. వాళ్ళు ఒకవేళ వచ్చి మాట్లాడితే వీళ్ళంతా ఒక పెద్ద యూట్యూబర్స్, వీళ్ళను నమ్ముకున్న నిరుద్యోగులు దగ్గర దగ్గర ఒక్కొక్కళ్ళ దాంట్లో 5 lakhs, 6 lakhs, 2 lakhs, 1 lakh members అట్లా సబ్స్క్రిప్షన్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరూ చూస్తారు కాబట్టి వీళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేసినా కూడా వీళ్ళందరూ తీసుకుంటారు. మనం ఇప్పుడు ఆ సార్ వల్ల చూస్తున్నామంటే సార్ చెప్పిండు అని అంటే దాన్ని ఓకే కరెక్టే అని మనం ఫాలో అవుతూ ఉంటాం కొంతవరకు అయితే. సో అట్లా వాళ్ళ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ గైడెన్స్ బయటకు వచ్చినా కూడా ప్రభుత్వం పరమైనటువంటి చర్యలు వేరే రకంగా ఉంటాయి, వాళ్ళకు ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి. సో వాళ్ళు పెద్ద పెద్ద యూట్యూబర్లు అట్లాంటి వాళ్ళే కొంచెం ముందుకు రారు అందుకు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారు. అంటే వాళ్ళ ఆ ఫీల్డ్లో ఉంటే అంత పెద్ద యూట్యూబర్ అయిన తర్వాత వీళ్ళకు ఒక లింకప్ అయి ఉంటారు. వాళ్ళు మా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా చేసినా అన్నీ కనుక్కుంటూ ఉంటూ ఉంటారు కాబట్టి. సో అందుకే తొందరగా ఎవ్వరు మూవ్ అవ్వరు, తొందరగా ఎవ్వరు మాట్లాడడానికి ఇబ్బంది పడతారు అంతే. మళ్ళీ దట్టు వాళ్ళకి ఎందుకంటే వీళ్ళంతా ఎంప్లాయీస్ కాబట్టి కొంచెం ఏమన్నా ఇబ్బంది అవుతుంది అనే భయం కూడా ఎవరికైనా ఉంటుంది కాబట్టి అట్లా మాట్లాడలేకపోతారు. సో దయచేసి ఈ వీడియోను వీలైనంత త్వరగా మన బిఎడ్ వాళ్ళ సమస్య కాబట్టి బిఎడ్ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా మనకు కూడా న్యాయం జరగాల ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటున్నాను. సో ఫైనాన్షియల్ సపోర్ట్ అంటే సో ఎవరైతే అకౌంట్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ మనకేమన్నా ఇస్తే నేను ఇక్కడ పోస్ట్ చేయడానికి ఉంటుంది. సో నేను మాట్లాడినా కూడా ఇవ్వడానికైనా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలనుకున్నా కూడా, సో ఆల్మోస్ట్ ఆల్ అందరూ గ్రూప్స్లలో ఉంటారు కదా, గ్రూప్స్లలో వాటిలలో వస్తూ ఉంటాయి. సో నాకైతే ఎక్కువ గ్రూప్స్లలో లేవు, నేను టెలికామ్ దాంట్లోనే టెలిగ్రామ్ దాంట్లోనైతే అసలే లేను నేను. ఎందుకంటే అవన్నీ ఇంకా పెద్ద పెద్ద గ్రూప్స్ క్రియేట్ చేసి అందులో మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే ప్రిపరేషన్కి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పిల్లల్ని చూసుకొని ఫ్యామిలీని చూసుకొని ప్రిపరేషన్ అంటేనే చాలా రిస్క్ ఫ్యాక్టర్ నాకు ఇది. సో దాంట్లో మళ్ళీ నేను ఉన్న సోషల్ మీడియాస్ అన్నీ వాడుతూ ఉంటే నాకు ఇంకా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి నేను వేరేది ఏది ఎక్కువ వాడను, జస్ట్ ఒకటే వాడతా. ఇన్స్టాగ్రామ్ కూడా నేను ఏం వాడను, అందుకే నేను ఎవరికి ఇన్స్టా ఐడి కూడా నేను ఎవరికి ఇవ్వను. వాడితే నేను ఇచ్చేదాన్ని. జస్ట్ సింపుల్గా మా పిల్లలు ఏమైనా ఉంటే ఫోన్ చేస్తాను, కానీ పర్టికులర్గా దాని మీద ఎఫర్ట్ పెట్టి చేసే విధానం వేరు ఉంటుంది. మామూలుగా రెగ్యులర్గా ఒక వీడియో ఏదో ఇట్లా నేను ఒక 10 మినిట్స్ క్లిప్ తీసుకొని పెట్టే విధానం వేరు ఉంటుంది. సో ఖచ్చితంగా నేను యూట్యూబ్లోనే దిగాలి, యూట్యూబ్లోనే ఎఫర్ట్ పెట్టి యూట్యూబ్ నుంచి నేను ఎర్న్ చేసుకోవాలని అనుకుంటే గట్టిగా దిగొచ్చు, నేను అన్ని పక్కన పడేసి. కానీ నాకు అట్లా నా గోల్ యూట్యూబ్ కాదు, నా గోల్ అనేది ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదించుకోవాలనే ఆశతోనే ముందుకెళ్తున్నా. కానీ ఆ ఆశలు మొత్తం అవిడాశలు అయిపోతున్నాయి నాకైతే. లిటరల్గా చాలా బాధ అనిపిస్తుంది నిజంగా, ఎందుకు ఇట్లా అవుతుంది, మనుషులకు ఇంత కూడా ఏది న్యాయం అనేది ఎక్కడ అంత తొందరగా దగ్గరికి రాదు. అన్యాయమే ముందుకు తొందరగా వెళ్తుంది, కానీ న్యాయం అనేది ఎప్పుడైనా కానీ గెలుస్తాం అనేది అయితే ఒక నమ్మకం, కాన్ఫిడెంట్ ఉంటుంది. న్యాయపరమైనటువంటిది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ రిజల్ట్ వస్తుంది. దానికి కొంచెం టైం టేకింగ్ పట్టొచ్చు, కానీ అసలు ఏం చదవాలో ఇప్పుడు భయం అనేది ఒకటి ఏర్పడ్డది, నిజం చెప్తున్నా. ఎందుకంటే నెక్స్ట్ మనకు వచ్చే డిఎస్సిలో మన పరిస్థితి ఏంది అనే ఒక క్వశ్చన్ మార్కు. ఇదినే పట్టుకొని ముందుకెళ్తే ఎట్లుంటుంది, దీన్ని పక్కన పెట్టి వేరే దాని మీద ఫోకస్ పెడితే ఎట్లుంటుంది అనేది ఒక కొంచెం చిన్న ఆలోచన అంతే, అంతకుమించి ఏం లేదు. సో నచ్చితే మీకు నలుగురికి షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి. ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. మన ఛానల్లో ఎక్కువగా ప్రిపరేషన్కి సంబంధించిన మోటివేషన్ వీడియోస్ ఎక్కువగా ఉంటాయి. కొత్తగా టెట్ డిఎస్సి రాసే వాళ్ళకి ఈరోజు ఈవినింగ్ వరకు నేను బుక్స్ అలాగే సబ్జెక్ట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక చిన్న గైడెన్స్ లాగా కూడా ఇస్తాను. ఖచ్చితంగా వీడియో ఈవినింగ్ వరకు పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియో షేర్ చేయాలనుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ మనకు న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉంటుంది కదా, ఎవరికైనా న్యూస్ చూసిన తర్వాత కొంచెం మైండ్ డిసప్పాయింట్ అవుతుంది కాబట్టి ఆ ఆవేదనతోనే ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. సో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching to everyone. Please subscribe to our channel Miracle Family.